Hi, hello, welcome back to my channel Minni Collection. Mini కలెక్షన్స్లో మళ్ళీ మంచి కలెక్షన్ అయితే మీ ముందుకైతే వచ్చేసాను. మన ఆర్డర్ ఎలా ప్లేస్ చేసుకోవాలి ఏంటి అనేది ఒకసారి అయితే చెప్పేశాను. డిస్క్రిప్షన్లో నా WhatsApp number ఉంటుంది, వాట్సాప్ త్రూ ద్వారా అయితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోవాలి. ఓకేనా? లైక్ చేసి లైక్ నెంబర్ కింద కామెంట్ బాక్స్లో పెట్టేసేయండి. అలాగే మన ఐటెం ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా ఒక చిన్న కామెంట్ ఇవ్వండి. ఎందుకు అంటే మన ఐటమ్స్ ఎలా ఉన్నాయి ఏంటి, మళ్ళీ మనం కొరియర్ చేస్తామా లేదా అనేది కొంతమందికి డౌట్స్ అయితే ఉంటాయి కదా. ఆ డౌట్స్ అన్నీ మీరు పెట్టే చిన్న కామెంట్స్ ద్వారా వాళ్ళకి అయితే ఆటోమేటిక్గా అర్థమవుతుంది. మన ఛానల్ అనేది ఫేక్ కాదు, పంపించకుండా ఉండము అనేది కొంతమందికి అర్థమవుతుంది. అలా అనేసి చెప్తున్నాను. ఎందుకంటే ఎవరికైనా డౌట్ ఉంటుందండి. నేనైనా ఎవరైనా సరే ఆన్లైన్లో పంపించే వాళ్ళు పంపిస్తారా లేదా అనేది డౌట్ అయితే ఉంటుందన్నమాట. అందుకనేసి మీరు లైక్ చేసి లైక్ నెంబర్తో పాటు చిన్న కామెంట్ ఇవ్వండి ప్లీజ్. మినీ కలెక్షన్ని సపోర్ట్ చేయండి. మన వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. తప్పకుండా మన వీడియో షేర్ చేస్తే ఇంకా మరికొంతమంది ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకుంటారు. ఓకేనా? ఇవి వచ్చేసి మైక్రో గోల్డ్ పాలిష్ బాల్స్ అండి. మైక్రో గోల్డ్ పాలిష్ బాల్స్ మీరు మోనాలిసా బీడ్స్లో కానీ ఇవి ఉన్నాయి కదండి, వీటి మధ్యలో అయినా సరే గోల్డ్ బాల్స్ యూస్ చేసుకుంటారనమాట. ఇలా ఇలా యూస్ చేసుకుంటారు. మీకు నచ్చితే ఇవైనా సరే యూస్ చేసుకోండి, లేదంటే షుగర్ బాల్స్ అయినా సరే యూస్ చేసుకోండి, లేదంటే మీరు మేకింగ్కి దేనికైనా సరే వాడుకోవచ్చు అనమాట. ఇది మీకు ఇలానే వస్తుందండి, సింగిల్ సింగిల్ లైన్ వస్తుందన్నమాట. ఇలా లైన్ అయితే వస్తుందన్నమాట. లైన్కి ఎన్ని ఉంటాయని మాత్రం అడగకండి. కావాలంటే ఇది స్టార్టింగ్ సైజ్ అండి, స్పిన్నర్ సైజ్ ఉంటాయి కదా, స్పిన్నర్ సైజ్లో అనమాట. స్పిన్నర్ సైజ్ అండి, స్పిన్నర్స్ కన్నా కొద్దిగా చిన్నగా ఉండొచ్చు, స్టార్టింగ్ సైజ్ అనమాట. ఇందులో కూడా సైజెస్ ఉన్నాయి, నేను చూపిస్తానండి. మీకు ఇది కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. 55 రూపీస్ అండి, మంచి ఆఫర్లో అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే కాస్ట్ కూడా మీకు ముందటి కంటే కూడా చాలా అనేది తగ్గినాయి అనమాట, మీకు చూపించడం జరుగుతుంది. ఇది కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. మంచి ఆఫర్ సేల్లో ఇస్తున్నామండి. ఓకేనా? కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. అయ్యో అయ్యో అయ్యయ్యో, ఇందులో 2 లైన్సే ఉన్నాయండి, స్టాక్ ఎక్కువ లేదు. ఎవరెవరు వేరే వాళ్ళకి ఇచ్చేసినట్టున్నారు, చూసుకోలేదు. ఇవి 2 లైన్స్ అయితే ఉన్నాయండి. నెక్స్ట్ టైం అయితే తెప్పిస్తాము. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తాను చూడండి.
ఓకేనా? ఇవి కూడా రీస్టాక్ అయ్యాయండి. ఇవి వచ్చేసి మీకు 2 mm సైజ్ ఉంటాయి. 2 mm సైజు గోల్డ్ బాల్స్ అండి. 2 mm సైజు గోల్డ్ బాల్స్. ఇవి కావాలి అనుకున్న వాళ్ళు ఇది కూడా సేమ్ ప్రైస్లో ఇవ్వడం జరుగుతుందండి. మైక్రో గోల్డ్ పాలిష్ అండి. ఇవన్నీ కూడా నార్మల్ కాదు, మైక్రో గోల్డ్ పాలిష్. మీకు ఇవి కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవి నార్మల్ అయితే కాదండి. మీకు 30-40 రూపీస్కి వచ్చే ఐటమ్ అయితే కాదు. మీకు 30-40కి వచ్చే ఐటమ్ మీకు తెప్పించమంటే తెప్పిస్తాను. అవి కొంచెం క్వాలిటీ అయితే డిఫరెంట్ ఉంటుంది, డిఫరెంట్ అయితే ఉంటుందండి. అవి తెప్పించమంటే అవి తెప్పిస్తాను. ఇది కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఇందులో అయితే స్టాక్ అయితే అవైలబుల్ ఉందండి. స్టాక్ అవైలబుల్ ఉందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవి 2 mm beads అండి. 2 mm గోల్డ్ బాల్స్ అనమాట. ఇలా ఉంటాయి చూడండి, ఇలా ఉంటాయి. ఇది వచ్చేసి మనకి స్టార్టింగ్ సైజ్ అనమాట. స్టార్టింగ్ సైజ్ మనకు షుగర్ బీడ్స్ అలా ఉంటాయి కదా, వాటి సైజ్ అనమాట. వాటికన్నా ఇవి కొద్దిగా పెద్ద సైజ్ అండి. మీకు ఏవి కావాలి అనుకున్నా స్క్రీన్ షాట్తో పెట్టండి ప్లీజ్. ఓకే, మీరు ఇవి కూడా మీరు మేకింగ్కి యూస్ చేసుకోవచ్చు, బీడ్స్ మధ్యలో కూడా మీరు యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇవి 5 mm సైజు మోనాలిసా బీడ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇందులో కలర్స్ కూడా నేను వేరే వీడియోలో చూపించాను కదా, మీరు వీడియో ఒకసారి చూసేసుకొని ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోండి. ఇవి వచ్చేసి మీకు 6 mm సైజ్ అండి. 6 mm సైజు మోనాలిసా బీడ్స్, చిన్న సైజ్ అండి. చిన్న size Mona Lisa beads, baby pink colour అండి. బేబీ పింక్ కలర్ స్టాక్ అయితే అవైలబుల్ ఉందండి, రీస్టాక్ అయ్యాయి. ఇందులో ఈ సైజులో మీకు ఇంకా కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ప్రీవియస్ వీడియోస్ చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేస్తాను. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది, మీరు చూడండి. చిన్న సైజు మోనాలిసా అండి ఇవి, స్మాల్ సైజు మోనాలిసా ఇలా ఉంటాయి. మీకు లెంత్ వచ్చేసి 12 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందండి. 12 ఇంచెస్ లెంత్ ఉంటుంది. మీకు 2 లైన్స్ కావాలి అనుకుంటే 3 లైన్స్ అయితే తీసుకోండి. మీకు లేదు లాంగ్ హుక్ వేసుకుంటాము అనుకుంటే లాంగ్ హుక్ వేసుకుంటే వేసుకోండి. కానీ మీరు మినిమం వచ్చేసి మీరు 3 లైన్స్ తీసుకుంటే మీకు 2 లైన్స్ అయితే అవుతాయండి. 12 ఇంచెస్ లెంత్ ఉంటుంది. మీరు 2 లైన్స్ 3 లైన్స్ తీసుకుంటే 2 లైన్స్ అవుతాయండి. లేదు మాకు 1 లైనే కావాలి అనుకుంటే 2 లైన్స్ తీసుకోండి. 2 లైన్స్ కావాలి అనుకుంటే 3 లైన్స్ తీసుకుంటే మీకు అడ్జస్ట్ అవుతుంది. ప్లస్ 12 ఇంచెస్ లెంత్ ఉంటుంది కదండి, మీకు ఇంకొక లైన్ అనేది 2 లైన్స్కి అడ్జస్ట్ అవుతుంది. మీరు లాంగ్ హుక్ అయినా సరే లేదా షార్ట్ హుక్ అయినా సరే వేసుకోవచ్చు. మీరు లెంత్ చూసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇది వచ్చేసి మీకు 45 రూపీస్ లైన్ అండి. పింక్ 45 రూపీస్ లైను. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి అయితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. మోనాలిసా బీడ్స్లో మంచి ఫస్ట్ క్వాలిటీ మోనాలిసా beads అండి.
ఫస్ట్ క్వాలిటీ అండి. మనం వచ్చేసి ఆఫర్లో ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇందులో కూడా క్వాలిటీస్ ఉన్నాయి, కావాలి అనుకుంటే అవి కూడా తెప్పిస్తానండి. ఎందుకంటే చాలా డిఫరెన్స్ ఉంటాయన్నమాట. డిఫరెన్స్ అయితే ఉంటాయి. నేను ఒకసారి మీకు కాస్ట్ని బట్టి నేను మీకు డిఫరెంట్ కూడా నేను చూపిస్తానండి. ఏది ఎంత కాస్ట్ పడుతుంది, ఎంత డిఫరెంట్ ఉంటుంది, క్వాలిటీ ఎలా ఉంటుంది అనేది కూడా నేను మీకు తప్పకుండా ఒక వీడియో అయితే మీకు చేస్తానండి. ఎందుకంటే మీకు అర్థం కావడం కోసం. ఓకే, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవి లాకెట్స్ కూడా రీస్టాక్ అయ్యాయండి. ఇవి బిగ్ సైజ్ లాకెట్స్. ఇవి బిగ్ సైజ్ లాకెట్స్ అండి, రీస్టాక్ అయ్యాయి చూడండి. స్మాల్ సైజ్ అయితే 150 పడుతుంది. ఇది బిగ్ సైజ్ లాకెట్ అండి. బిగ్ సైజ్ లాకెట్స్ మీరు ఏ బీడ్స్కైనా సరే వేసుకోవచ్చు. మీకు ఇక్కడ అనేది హోల్స్ అయితే ఉంటాయండి. ఇక్కడ హోల్స్ అయితే ఉంటాయి, మీరు మేకింగ్ చేసుకోవచ్చు. నేను ఇంతకుముందు గుట్టపూసలు వేసి మేకింగ్ చేసిన ఐటెం కూడా నేను చూపించాను కదా. ఇది బిగ్ సైజ్ లాకెట్స్ అండి. ఇవి స్మాల్ అయితే కావు, అన్నీ కూడా ఇలా ఉంటాయండి. ఇందులో అయితే త్రీ పీస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఇది వచ్చేసి మీకు 170 రూపీస్ పడుతుందండి. మీకు మేకింగ్ కావాలి అనుకుంటే మేకింగ్తో కలిపి అయితే కొంచెం కాస్ట్ అయితే పెరుగుతుంది. మేకింగ్ చేయించి ఇవ్వమంటే మేకింగ్ కూడా చేయించి ఇస్తామండి. గుట్టపూసలు వేసి ఇస్తాము. మీకు 10 to 20 rupees అయితే పడతాయన్నమాట. మీకు గుట్టపూసలు జంపరింగ్స్ యాడ్ చేసి మేకింగ్ చేయిస్తాం కదా, అలా అనేసి. ఇవి కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. 3 పీస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇవి మళ్ళీ రీస్టాక్ అవుతాయి లేదు కూడా తెలియదు. కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా అయితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. లైక్ ఇవ్వండి. మినీ కలెక్షన్స్కి అయితే లైక్స్ చాలా తక్కువ ఉన్నాయి. లైక్ చేసి లైక్ నెంబర్ కింద కామెంట్ బాక్స్లో పెట్టేసేయండి. ఓకేనా? మంచి గోల్డ్ పాలిష్తో వస్తుందండి. నక్షిలో మంచి గోల్డ్ పాలిష్ అండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, మీరు చెక్ చేసుకోవచ్చు. మీకు మేకింగ్ చేసుకోవడానికి మీరు ఆనెక్స్ అయినా సరే, లేదనుకోండి ఇవి 2 లైన్స్ అయినా సరే మీరు మేకింగ్ చేసి వేసుకోవచ్చు అనమాట. ఇలా ఇక్కడ హోల్స్ ఉంటాయి కదా, హోల్స్ ద్వారా మీరు మేకింగ్ చేసుకోవచ్చు. ఇలా అండి, ఇలా మేకింగ్ చేసుకొని వేసుకోవచ్చు. లేదనుకోండి ఇవి మీకు పెద్దగా అవుతున్నాయి అనుకుంటే ఆనెక్స్ అయినా సరే యూస్ చేసుకోవచ్చు. లేదనుకుంటే మీరు బ్లాక్ బీడ్స్కైనా సరే యూస్ చేసుకోవచ్చు. ఇంకొకటి ఒపెక్స్ బీడ్స్ కూడా ఉన్నాయండి. ఒపెక్స్ బీడ్స్ మీకు మెరూన్ కలర్లో వచ్చాయి, అవి కూడా చూపిస్తాను. ఇది కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. కొంచెం శ్రావణ మాసం కదండి, కొంచెం వీడియోస్ చేయడానికి అయితే లేట్ అవుతుంది. వీడియోస్ అయితే పోస్ట్ చేయడానికి అయితే వీలు అవ్వట్లేదు.
ఇదిగోండి వచ్చేసాయి. మీరు అడిగిన red colour, maroon colour, dark maroon colour opex beads తెప్పించామండి. ఇందులో అయితే స్టాక్ ఎక్కువగా అవైలబుల్ లేదండి. ఇది మెరూన్ కలర్ అయితే అవైలబుల్ ఉంది. ఎవరికైనా ఇది కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇవి వచ్చేసి మీకు 2.5 mm ఉంటుందండి. మీకు 2.5కి ఎక్కువ, 2.5 mm ఉంటుందండి. 2 కన్నా కొంచెం ఎక్కువ ఉంటుందన్నమాట. మీకు ఇలా ఉంటాయండి. మెరూన్ కలర్ చాలా బాగుంటుందండి. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ అసలు. మీరు వీటికైనా సరే ఇలా మీరు మేకింగ్ చేసుకొని వేసుకోవచ్చండి. చాలా తక్కువ బడ్జెట్లో ఈజీగా అయిపోతుంది. చూడండి, కనిపిస్తుందా? ఇలా వేసుకోవచ్చు. లెంత్ వచ్చేసి 12 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందండి. 12 కాదండి, 14 ఇంచెస్ లెంత్ ఉంది. 14 ఇంచెస్ లెంత్ అయితే ఉంది. ఇవి కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఒపెక్స్ బీడ్స్ మీ అందరికీ కూడా తెలుసు. ఒపెక్స్ బీడ్స్ ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. స్టాక్ అవైలబుల్ ఉందండి. రెడ్ కలర్ ఒకటి ఉంది, మెరూన్ కలర్ ఒకటి ఉందన్నమాట. ఇందులో ఇవి స్టాక్ అయిపోయాయని చెప్పాం కదా, మళ్ళీ రీస్టాక్ చేయించాము. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని. ఇంకా ఒపెక్స్ బీడ్స్లో స్టాక్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఓకేనా? మీరు ఏవైనా సరే మీరు తీసుకొని మేకింగ్ చేసుకోవచ్చు అనమాట. ఈ లాకెట్స్కైనా సరే మీరు వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మెరూన్ కలర్లో అయితే స్టాక్ ఉందండి. రెడ్లో వచ్చేసి మీకు 10 లైన్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. మీకు ఏది కావాలి అన్నా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఫాస్ట్గా అయితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి, ఎందుకంటే స్టాక్ అయితే త్వరగా అయితే అయిపోతుంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ అని క్లిక్ చేస్తేనే నోటిఫికేషన్ వస్తుందండి. మీరు అలా అంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ని ఆల్ అని క్లిక్ చేసుకోకపోతే నోటిఫికేషన్ అనేది రాదనమాట. అలా అనేసి ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్స్ అయితే పెట్టేసేయండి. ఎన్ని లైన్స్ కావాలి అనేది కూడా మెన్షన్ చేయండి ప్లీజ్. నేను ఈ స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే నేను ఇవ్వగలుగుతానండి. నేను నెక్స్ట్ టైం అయితే ఇవి రీస్టాక్ చేయించలేను. ఓకేనా? మంచి ఆఫర్ సేల్లో ఇవ్వడం జరుగుతుందండి. మళ్ళీ నెక్స్ట్ అయితే ఆఫర్లో అయితే ఇవ్వడం కష్టం అండి. ఎందుకంటే ఇవి మాకు ఆల్రెడీ కొరియర్లో వెయిట్ అయితే ఎక్కువ అవుతున్నాయి అన్నమాట. కాస్ట్ తక్కువ, వెయిట్ ఎక్కువ అవుతున్నాయి. కొరియర్ ఛార్జెస్ అనేవి మాకు ఎక్కువ పడుతున్నాయండి. అలా అనేసి ఓకేనా. ఇది వచ్చేసి లాకెట్ అండి. మీకు గాడ్ మోటివ్ లేదనమాట. ఓన్లీ ఎలిఫెంట్ వచ్చింది. మధ్యలో వచ్చేసి సీజర్స్ ఉన్నాయి చూడండి, సీజర్స్ ఉన్నాయి. చుట్టూ అయితే వైట్ స్టోన్, మిడిల్లో వచ్చేసి కుందన్ ఉందన్నమాట. గ్రీన్ కలర్ కుందన్ ఉంది. మీకు కింద మేకింగ్ చేసుకోవడానికి అయితే హోల్స్ ఉన్నాయండి. ఇది మీకు బిగ్ సైజ్ లాకెట్ అండి. మీకు కమ్మలు వచ్చేసి మీడియం సైజ్ వచ్చేసాయి అనమాట. మీరు ఈ కమ్మలు దేని మీదకైనా సరే మీరు యూస్ చేసుకోవచ్చు అండి. ఎందుకంటే వైట్ స్టోన్స్, మీకు సీజర్ స్టోన్స్, మధ్యలో వచ్చేసి పింక్ స్టోన్ ఉంది కాబట్టి మీరు వేరే ఏ లాకెట్ మీదకైనా సరే ఇవి యూస్ చేసుకోవచ్చు. కింద మేకింగ్ చేసుకోవడానికి ఇలా ఉన్నాయండి. బ్యాక్ సైడ్ ఇలా ఉంది, పుష్ బ్యాక్ అండి. వెనకాల వచ్చేసి ఇలా స్క్రూ వచ్చింది. ఓకేనా?
ఇది లాకెట్ వచ్చేసి అయితే బిగ్ సైజ్ అండి, బిగ్ సైజు. ఇది కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. మీకు బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా డిటాచబుల్ హుక్ అయితే ఉందండి. మేకింగ్ చేసుకోవడానికి ఇక్కడ హోల్స్ అయితే లేవు. మీకు హ్యాంగ్ చేసుకోవడానికి మాత్రం హుక్ అయితే ఉందండి, హుక్ అయితే ఉంది. ఇది కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు ఇది 799 రూపీస్కి వస్తుందండి. 799 రూపీస్కి వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా అయితే ఆర్డర్ అయితే బుక్ చేసుకోండి. ఎందుకంటే ఇది సింగిల్ ఐటమే ఉందండి, సింగిల్ ఐటమే ఉంది. ఎవరికైనా నచ్చితే మాత్రం ఫాస్ట్గా అయితే ఆర్డర్ బుక్ చేసుకోండి. నన్ను సింగిల్ ఐటమ్ ఉన్నాయి అంటున్నారు కదా, ఎక్కువ తేవచ్చు కదా అని అడుగుతున్నారండి. కానీ ఇవి కాస్ట్ ఎక్కువ కదండి, నేను ఎక్కువ రిస్క్ తీసుకోలేను అనమాట. కానీ తెప్పిస్తానండి, ఎందుకంటే నేను అన్నీ ఆర్డర్ చేసేవన్నీ సెలెక్ట్ ఐటమ్స్ ఉంటాయన్నమాట. సెలెక్ట్ చేసుకొని మనమైతే ఆర్డర్స్ పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే మన దగ్గర ఐటమ్ ఎవరికైనా నచ్చుతుందా లేదా, ఈ లాకెట్స్ ఇవి తీసుకుంటారా లేదా అనేది చూసుకొని తెప్పించడం జరుగుతుందండి. తప్పుగా అనుకోకండి ప్లీజ్ ఎవరు కూడా. షిప్పింగ్ ఎక్స్ట్రా అండి, షిప్పింగ్ అయితే ఉంటుంది, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఓకే, చాలా బాగుంటుందండి. మ్యాట్లో మీకు గోల్డ్ పాలిషింగ్తో వస్తుంది అనమాట. ఇలా ఉంటుంది. శ్రావణ మాసంకి మంచి తక్కువ బడ్జెట్లో మంచి లాకెట్స్ అయితే వస్తాయండి. మీకు ఏదన్నా ఐటెం నచ్చితే మాత్రం తప్పకుండా స్క్రీన్ షాట్ తీసుకోండి. కొంచెం నేను మెసేజెస్కి నేను రిప్లై ఇవ్వకపోవచ్చండి. నేను స్టాక్ ఉన్న ఐటెంకి అయితే నేను చూసుకొని మీకు రిప్లై ఇస్తానండి. ఓకేనా? ఇది మీరు క్లియర్గా పిక్ కూడా చూసేయండి. ఇలా ఉంటుంది లాకెట్ అయితే. అటు ఇటు అయితే ఎలిఫెంట్ ఉంది, మధ్యలో అయితే కుందన్ ఉంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటాయి అన్నమాట. ఎందుకంటే మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తేనే ఐటమ్ అనేది అర్థమవుతుంది. కొంచెం వీడియో దయచేసి స్కిప్ చేయకుండా వినండి, వింటేనే మీకు అర్థమవుతుంది. ఓకేనా? మీరు సింపుల్గా ఈ ఒపెక్స్ బీడ్స్కైనా సరే మీరు ఈ లాకెట్ వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. మీరు చూడండి ఒకసారి, ఇలా కూడా బాగుంటుంది. మీకు తక్కువ బడ్జెట్లోనే మంచిగా మేకింగ్ అయిపోతుంది అనమాట. మీకు ఈచ్ వన్ లైన్ వచ్చేసి 20 రూపీస్ లైన్ పడుతుంది. మీరు 2 లైన్స్, 3 లైన్స్, 4 లైన్స్ ఇలా తీసేసుకొని మీరు జస్ట్ హుక్ పెట్టేసుకొని ఈ లాకెట్ ఒకటి వేసుకున్నారనుకోండి, మంచి లుక్ అయితే ఉంటుంది. మీరు మేకింగ్కి కూడా ఈ బీడ్స్ అయినా సరే యూస్ చేసుకోవచ్చు, లేదనుకోండి గుట్టపూసలైనా సరే యూస్ చేసుకోవచ్చు. మీరు ఇలా వేసుకున్నా కూడా మీకు తక్కువ బడ్జెట్లో 1000లో ఇది సెట్ అనేది అయితే మీకు కంప్లీట్గా అయిపోతుందండి ఈ ఆనెక్స్తోనైతే. ఓకే, మీకు జస్ట్ ఈ లాకెట్ అయితే చూపిస్తున్నానండి, నచ్చితే ఒకసారి అయితే చూడండి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా డిటాచబుల్ హుక్ ఉంటుందండి. మీకు పైన వచ్చేసి హోల్స్ అయితే ఉంటాయి, మీకు కింద కూడా హోల్స్ ఉంటాయి. మీరు లాకెట్ లాగా కూడా ఇలా సింపుల్గా యూస్ చేసుకోవచ్చు, ఇలా యూస్ చేసుకోవచ్చు. మీకు చౌకర్గా కూడా యూస్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ సైడ్కి కూడా మీకు హోల్స్ అయితే ఉన్నాయి, చౌకర్గా కూడా మీరు ఇలా యూస్ చేసుకోవచ్చు. ఇది మీరు లేదనుకోండి సైడ్ బ్రోచర్ లాగా కూడా మీరు మేకింగ్ చేసుకోవడానికి అయితే ఆప్షన్ ఉందన్నమాట. మీకు పైన కింద మీకు హోల్స్ అయితే ఉన్నాయండి, హోల్స్ ఉన్నాయి. మీరు ఇలా అయినా సరే, సారీ, మీరు ఇలా అయినా సరే మీరు మేకింగ్ చేసుకొని వేసుకోవచ్చు సైడ్ బ్రోచర్ లాగా కూడా. ఇది అయితే లాకెట్ అవైలబుల్ ఉందండి, చూడండి. టోటల్గా అయితే మీకు మధ్యలో వచ్చేసి స్టోన్ వస్తుందండి, స్టోన్ వస్తుందన్నమాట. స్టోన్కి కింద ఇలా వైట్ స్టోన్తోనైతే అటాచ్ చేసిందనమాట. స్టోన్ అయితే ఏం ఊడిపోదనమాట. పైన కూడా ఇలానే ఉంది చూడండి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా డిటాచబుల్ హుక్ ఉంటుంది. మీకు పైన కూడా హోల్స్ అయితే ఉన్నాయి. లాకెట్ అయితే చాలా బాగుందండి, ఎలాంటి గాడ్ మోటివ్ లేదు. మీకు సైడ్ బ్రోచర్గా అయినా సరే, లేదనుకోండి చౌకర్గా అయినా సరే, మీకు ఎలా నచ్చితే అలా అయినా సరే మీరు మేకింగ్ చేసుకొని వేసుకోవచ్చు. చాలా బాగుంది. ఇలా వస్తుంది. ఈ ఐటెం కాస్ట్ అయితే నేను చూసి చెప్తానండి, చూసి చెప్తాను. ఎందుకు అంటే ఈ స్టాక్ అయితే ఇందాకనే వచ్చింది, నేను ఇంకా వీటిని చూడలేదు. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ పెట్టండి, నేను చెక్ చేసి చెప్తాను. ఇది ఒకటండి. ఇది వచ్చేసి మీకు మెరూన్ కలర్లో వస్తుంది, మెరూన్ కలర్ అండి. మీకు ఓపెక్స్ బీడ్స్కి మీకు ఇలా వేసుకున్నా కూడా చాలా మంచి లుక్ అయితే ఉంటుందండి. ఇలా ఓకేనా. మీకు ఇవి కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. మీకు చుట్టూ అయితే సీజర్ స్టోన్స్ అండి, ఇవి సీజర్ స్టోన్స్. ఇప్పుడు ఏదో స్టోన్స్ అంటారు కదా, నేను మర్చిపోయాను, పేరంతా గుర్తొస్తలేదు. సీజర్ స్టోన్స్ అండి. మధ్యలో వచ్చేసి మీకు బిగ్ సైజు స్టోన్ అయితే వస్తుంది. ఇలా ఉంటుంది, కింద ఇలా ఉంటుంది, పైన ఇలా ఉంటుంది. మీకు దగ్గర నుంచి అయితే వీడియో చూపించడం జరుగుతుందండి, ఎందుకంటే మీకు క్లియర్గా తెలియాలి. మీకు లాకెట్కి కింద కూడా మీరు ఏవైనా సరే హ్యాంగ్ చేసుకోవచ్చండి. ఇలా ఉంటుంది. ఓకే. సైడు బ్రోచర్స్ అడిగారండి. సైడ్ బ్రోచర్స్ ఇలా ఉంటాయి చూడండి. మన దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయి ఇవైతే. ఇలా వస్తుంది మీకు, అటు ఇటు వస్తాయన్నమాట. ఇందులో వచ్చేసి గ్రీన్ ఒకటి, మీకు మెరూన్ ఒకటి స్టాక్ అయితే అవైలబుల్ ఉందండి. గ్రీన్ ఒకటి, ఇది ఒకటి స్టాక్ అయితే అవైలబుల్ ఉంది. ఇవి ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. మీకు 99 రూపీస్ పడుతుందండి, రెండు కలిపి అండి. రెండు పీస్ కలిపి మీకు 99 రూపీస్కి వస్తుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. మీకు బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా అయితే టోటల్గా హోల్స్ అయితే ఉంటాయండి.
హోల్స్ అయితే ఉంటాయి. ఇందులో వచ్చేసి మీకు మెరూన్ ఒకటి, గ్రీన్ ఒకటి స్టాక్ అయితే అవైలబుల్ ఉందండి. మీకు ఏది కావాలి అన్న స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్ చేయండి. ఇది ఒకటి, ఓకేనా? ఇవి కట్టర్స్ అండి. ఒకసారి చూడండి, కట్టర్స్ అండి ఇలా ఉంటాయి. మీకు ఏదైనా సరే కట్ చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇంతేనండి, చాలా షార్ప్గా ఉంటుంది. మీకు థ్రెడ్ ఏదైనా కట్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. అండ్ మిషన్ కాడ కూడా మీకు యూజ్ అవుతుంది అనమాట. మిషన్ దగ్గర మనం బ్లౌజెస్ దగ్గర కుట్లు కూడా ఏమన్నా ఇప్పడానికి కానీ, ఏదైనా క్లాత్ కట్ చేయడానికి కానీ సింపుల్గా చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇది స్మాల్ సైజు. ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. 19 రూపీస్ అండి ఈచ్ వన్. మీకు ఇది ఆల్రెడీ తెలిసే ఉంటుంది. షాప్లో వచ్చేసి మీకు 30 రూపీస్ పీస్ ఉంది. 30 are 50 rupees piece ఉంది. ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. క్వాంటిటీ అయితే చాలా ఉందండి, చాలా ఉందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఇవి కట్టర్స్ అడిగారండి, అందుకని రీస్టాక్ చేయించాము. కొన్ని ఐటమ్స్ మాత్రమే చేయించామండి. మీకు ఏది కావాలి అనుకుంటే వెంటనే అయితే ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోండి. ఇవి మళ్ళీ తెప్పించామండి. ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే ఒకసారి అయితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మీకు లెంత్ వచ్చేసి మీకు చాలా పొడవు ఉంటుంది. నేను లెంత్ కూడా మీరు ప్రీవియస్ వీడియోస్ చెక్ చేసుకోండి. ప్రీవియస్ వీడియోస్లో అయితే చెప్పడం జరిగింది. మీకు సేమ్ గోల్డ్లో మనము పర్ల్స్ ఎలా అయితే అల్లిచ్చినట్టు ఉంటుందో సేమ్ అలానే ఉంటుందన్నమాట. మీరు ఏ దానికైనా సరే మీరు మేకింగ్ చేసుకొని వేసుకోవచ్చండి. మీకు 18 36 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందండి. 36 are 34 inches length అయితే ఉంటుంది. 34 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందండి. ఇలా ఉంటుంది క్వాలిటీ అయితే. మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను చూడండి. మనకి గోల్డ్లో అల్లిచ్చినట్టే ఉంటుంది చూడండి. మీరు ఏదైనా లాకెట్కైనా సరే, లేదనుకోండి మీరు 2-3 లైన్స్ ఇలానే వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. జస్ట్ మనం హుక్కు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? స్టాక్ అయితే అవైలబుల్ ఉందండి. ఎవరికైనా లైన్స్ కావాలి అనుకున్నా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. మీరు ప్రీవియస్ వీడియోస్ చూసుకొని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. లేదు మాకు తెలియడం లేదు అంటే నేను చెక్ చేసి నేను చెప్తానండి. సేమ్ మనకు ప్యూర్ పర్ల్స్ ఎలా అయితే ఉంటాయో అలానే ఉంటాయండి. మీకు లాంగ్, మీకు బిగ్ సైజ్ లాకెట్స్కి అయితే మేకింగ్కి ఇవే యూస్ చేస్తారండి. 2-3 లైన్స్ ఇలా వేసేసి మీకు బ్యాక్ సైడ్ అయితే హుక్ వేయడం జరుగుతుంది. ఓకేనా? చూడండి, మీకు 36 ఇంచెస్ అని చెప్పాను కదండి, 36 are 34 inches అనుకోండి. ఎందుకంటే నేను కూడా ఒక్కొక్క చైన్ ఎంత ఉందనేది చెప్పలేమన్నమాట. కాబట్టి మీరు 34 ఇంచెసే అనుకోండి. ఎలాగైనా సరే 36 ఇంచెస్ 35 ఇంచెస్ అయితే ఉంటుందండి. కాకపోతే ఎక్కడన్నా మిస్ అయ్యి కొద్దిగా ఏమైనా తక్కువ ఉన్నా కూడా నేను చెప్పలేను అనమాట. 16 16 32 32 ఇంచెస్ అండి, 32. ఎందుకంటే అన్నీ సేమ్ సైజ్ ఉంటాయని ఉండదు కదండి, అలా అనేసి చెప్తున్నాను. ఇవి రా మెటీరియల్ కాబట్టి అన్నీ సేమ్ సైజ్ ఉంటాయని అయితే నేను చెప్పలేను. ఎందుకంటే ఎక్కడన్నా ఒక దగ్గర ఇలా ఒక 2-3 బీడ్స్ కట్ చేస్తూ ఉంటాయి, లేదనుకోండి మీకు సేమ్ లెంత్ అయినా సరే ఉంటుందన్నమాట. అలా అనేసి ఏమీ లేదండి, మీరు జస్ట్ ఏం చేయండి అంటే మీరు 2 లైన్స్ ఇలా తీసుకొని జస్ట్ ఉక్కు పెట్టేసుకొని లాకెట్ వేసుకొని వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా వేసుకోండి, సింపుల్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి శ్రావణ మాసానికి మీరు ఎలా మేకింగ్ చేసుకుంటే అలా చాలా చక్కగా చాలా బాగుంటాయి. అలాగే మినీ కలెక్షన్స్లో అయితే రా మెటీరియల్ అన్నీ కూడా ఆఫర్ ప్రైస్లో ఇవ్వడం జరుగుతుంది. మీకు ఏదైనా ఐటెం నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఓకేనా? ఇవాళ వీడియో అయితే ఇంతేనండి. నెక్స్ట్ వీడియోలో అయితే నేను మళ్ళీ కొత్త కలెక్షన్స్తో అయితే మీ ముందుకు వస్తాను. వీడియోస్ పెట్టడానికి కొద్దిగా లేట్ అవుతుంది. అలాగే ఇంకొక 2-3 డేస్లో శ్రావణ శుక్రవారం కూడా రాబోతుంది కదండి. నేను కూడా కొంచెం వర్క్ బిజీలో ఉంటాను. మీకు ఏదైనా రిప్లై ఇవ్వకపోయినా కూడా అర్థం చేసుకోండి. మీకు ఏదైనా ఐటెం నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఓకే, thank you అండి. అలాగే మినీ కలెక్షన్ని సపోర్ట్ చేసి చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్ అని క్లిక్ చేసి ప్రీవియస్ వీడియోస్ అయితే చూసేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మంచి ఆఫర్ సేల్ అయితే నడుస్తుంది. ఓకే, thank you అండి. బాయ్.